Hi friends, welcome to Viviktha cooking. ఆ గణనాథునికి 5వ రోజు ప్రసాదంగా పెట్టిన సేమియా బాదం మిల్క్ షేక్ని ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి.
స్టవ్ పై కడాయి పెట్టి 2.5 లీటర్ పాలను యాడ్ చేసుకొని పాలు మరిగేలోపు మరో స్టవ్ పై కడాయి పెట్టి 1 కప్ బాదం పప్పును యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాదం పప్పుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని అదే ప్యాన్లోకి 1 కప్ సేమియాను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం పప్పును తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కచాపచగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక చిన్న బౌల్లో 8 లేదా 9 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని హాఫ్ కప్ పాలని యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను వాడుతున్నాను. వేడి పాలను వాడితే కస్టర్డ్ పౌడర్ అనేది ఉండకట్టిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
పాలపై ఈ విధంగా పొంగు వచ్చినప్పుడు పాలల్లోకి ఈ విధంగా పొంగును కలుపుకుంటూ మరొక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ విధంగా పాలను మరిగించుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న బాదం పప్పుని యాడ్ చేసుకోవాలి.
బాదం పప్పు పాలల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. బాదం పప్పుని మిక్సీ పట్టడం వల్ల కాస్త ఉండలుగా కట్టిద్ది. వీడియోలో చూపించిన విధంగా ఉండలను గరిటెతో ఈ విధంగా కాస్త ఒత్తినట్టుగా అంటే బాదం పప్పు పూర్తిగా పాలల్లో ఈ విధంగా కలిసిపోయిద్ది. ఈ విధంగా కలుపుకొని 10 to 15 minutes పాటు బాదం పప్పుని ఉడికించుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా మరొకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు సేమియాని ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా సేమియాని ఒత్తి చూస్తే
సేమియాని సగం ఉడికించుకున్న తర్వాత 2.5 కప్పు షుగర్ని యాడ్ చేసుకొని షుగర్ మొత్తం కలిసే విధంగా కలుపుకొని షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్స్ని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మొత్తం కలిసే విధంగా
కలుపుకొని 5 to 6 minutes పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని పక్కకు తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కానీ వేడి చల్లారిన తర్వాత కానీ తీసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే ఈ సేమియా బాదం మిల్క్ షేక్ని పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో హెల్తీగా ఉండే ఈ సేమియా బాదం మిల్క్ షేక్ని నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సన్నగా కట్ చేసిన బాదం పప్పుని నేను ఈ విధంగా పైన కాస్త డెకరేట్ చేస్తుంటే మా బాబు కూడా వచ్చి నాకు ఈ విధంగా హెల్ప్ చేస్తున్నాడు. ఎంత చక్కగా చేస్తున్నాడో చూడండి.
Please like, subscribe. మీకు కానీ ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.